ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇక్కడ గొడవ చేయాలని చూడకు. ఏంటి, నేను నేను గొడవ చేస్తున్నానా? కూతురు గురించి నువ్వు ఆలోచించట్లేదని నా కూతురి జీవితం బాగుపరచాలని నేను వచ్చాను. నువ్వు కూతురి జీవితాన్ని బాగుపరుస్తావా? నువ్వే చెప్పాలి. అయినా సూర్య, నేనేం తప్పు చేశానని నీకు నేను ఇన్నాళ్ళు నేనెందుకు దూరంగా ఉండాలి చెప్పు సూర్య. అయినా నా బాధను చెప్పుకోవడానికి రాలేదు, కానీ నేను దూరంగా ఉన్నా పర్లేదు, ఎందుకో నా కూతురి జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు అని ఈ విధంగా విరూపాక్షి బాధగా దీనంగా చెప్తూ ఉంటుంది. ఎవరు ఎవరిని ఆడుకున్నారో బాగా తెలుస్తుంది. అంటే ఈవిడగారు వచ్చారేంటి? కొంప తీసి ఇద్దరి పెళ్ళి జరిపించాలని చూస్తుందా? ఎలా అయితే ఏంటి, ఈ శ్వేతతో మాత్రం పెళ్లి జరగకూడదని అంటుంది కదా అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటే, అయినా ఏంటి సూర్య, నా మీద కోపంతో వీళ్ళ పెళ్లిని నువ్వెందుకు యాక్సెప్ట్ చేయలేదు? ఆ రోజు మీడియా ముందు నువ్వే కదా రాజు లాంటి వాడిని నా కూతుర్ని నా కూతురికి నేను అంత మంచి భర్తను తీసుకుని రాలేనని అందరి ముందు స్టేట్మెంట్ ఇచ్చి చెప్పావు. కానీ ఆ పెళ్లి చేసింది నేనే అని తెలిసి నువ్వు ఇద్దరిని విడగొట్టాలని ఎందుకు చూస్తున్నావు సూర్య? అప్పుడెందుకు అలా ఉన్నావు, ఇప్పుడెందుకు ఇలా మారిపోయావు చెప్పు సూర్య. నీకు నువ్వు ఆలోచించుకున్న రోజే నీకు ఏంటి అనేది అర్థమవుతుంది. ఒసై విజయాంబిక, ఏంటి నోరు లేస్తుంది? హా, చేసిందంతా నువ్వే కదా. అయినా నువ్వేం బాగుపడ్డావే ఒక్కటి చెప్పు. భర్తకు దూరం అయిపోయావు. ఇక నీ కొడుకు జీవితం ఏమైందో తెలుసు కదా. ఇన్ని పాపాలు మూట కట్టుకొని నువ్వు ఏం సాధిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. పైగా తమ్ముడి జీవితాన్ని కూడా నాశనం చేశావు. ఇప్పుడు నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను. ఎందుకంటే నువ్వు ఎలాంటి దానివో సూర్య తెలుసుకున్న రోజు ఆ రోజు నీ పరిస్థితి ఏంటి అని నువ్వు ఆలోచించుకుంటే మంచిది. ఏంటి, ఎందుకు మరి ఇన్నాళ్ళు నువ్వెందుకు దూరంగా ఉన్నావు? అప్పుడే నీ కూతురు జీవితాన్ని కాపాడుకోవటం కోసం రావచ్చు కదా. ఇన్నాళ్ళు దూరంగా ఉండి మాట్లాడుతున్నావు. ఇన్నాళ్ళు దూరంగా ఉంది ఎవరి కోసమో కాదు, నా కూతురు కోసమే నేను దూరంగా ఉన్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు అనుకుంటా విజయాంబిక అని అనగానే కొంపతీసి నా బండారం గురించి మొత్తం బయట పెట్టేస్తుందా ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంటే, అంతలో ముత్యాలు విజి విరూపాక్షి దగ్గరకు వచ్చి, అమ్మ విరూపాక్షి గారు, వాళ్ళిద్దరి పెళ్లి జరిగిన మాట వాస్తవమే, కానీ వాళ్ళిద్దరూ ఒకటిగా లేరు. అందుకే ఎన్నాళ్ళని ఇలాగే ఉండాలి. నా కొడుకుకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. అడ్డుపడాలని చూడకమ్మా.
ఏంటి ముత్యాలు, నేను ఒకటి అడుగుతాను, ఒక సమాధానం చెప్తావా? ఏంటమ్మా అది? నీ కూతురు కూడా ఇంట్లోనే ఉంది కదా ఇన్నాళ్ళు భర్తకు దూరంగా, మరి ఎందుకు ధనాలకు పెళ్లి చేయలేకపోయావు అని అనగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. మరి నీ కూతురుకొక న్యాయం, నా కూతురుకొక న్యాయమా? చెప్పు చెప్పు ముత్యాలు, దూరంగా నా కూతురు ఉంటే ఎందుకు నువ్వు పెళ్లి చేయాలని అనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే ఇక ముత్యాలు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అందరి జీవితాలు ఒకటే అని అనుకోవాలి, కానీ ఇలా చేయటం, తాళి నా కూతురు మెడలో ఉండగానే ఇంకొక పెళ్లి చేయటం అది తప్పు ముత్యాలు అని అంటూ ఉంటే అంతలో రాజు దగ్గరికి విరూపాక్షి వస్తుంది. అయినా రాజు, నువ్వు మీ అమ్మ కోసమే కదా శ్వేతతో పెళ్లికి ఒప్పుకున్నావు. ప్రాణాలు తీసుకుంటానంటే ఏం చేయలేని పరిస్థితిలో ఇక నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావు. కానీ ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకున్నావు, కానీ నా కూతురి జీవితం నాశనం అవుతుందని నువ్వు ఎందుకు ఆలోచించలేదు? మీ అమ్మ గురించి ఆలోచించావు, మరి నా కూతురు గురించి ఎందుకు ఆలోచించలేదు రాజు? పెళ్లికి ముందు తల్లిదండ్రులే దైవంలో భావిస్తుంది, కానీ పెళ్లి తర్వాత అన్నీ కూడా తన భర్తే అని సర్వస్వాన్ని అంతటినీ కూడా భర్తకు ధారపోస్తుంది. కానీ నువ్వు ఇచ్చేది నా కూతురికి ఏంటి రాజు చెప్పు? ఈరోజు అమ్మ కోసం ఎంగేజ్మెంట్ జరిగి జరిపించుకున్న లగ్నపత్రిక, ఇక రేపు పెళ్ళి, ఆ తర్వాత నా కూతురి పరిస్థితి ఏం జరుగుతుంది చెప్పు రాజు చెప్పు. నా కూతురి గురించి ఎందుకు ఆలోచించలేదు? ఇక నీకే వదిలేస్తున్నాను రాజు, నువ్వే ఆలోచించుకో. ఒక ఆడదానికి మాత్రం నువ్వు అన్యాయం మాత్రం చెయ్యకు, ఎందుకంటే తాళి కట్టి నీ వెంట నడవాలని అనుకుంటుంది. అమ్మ రేణుక, కాస్త నువ్వు ముందుకు వస్తావా? అయినా ఒక పెళ్ళైన మగాణ్ణి పట్టుకొని ప్రేమిస్తే దాన్ని ఏమంటారో తెలుసా? అందుకే నీకు గొర్రెతో పెళ్ళైంది. నువ్వు ఇలా చెయ్యటం పద్ధతి కాదు. ఇప్పటికైనా మంచిగా ఉండి ఉంటే మంచిది. ఆ ఇద్దరి మధ్య గొడవలు పెట్టించి రాజును సొంతం చేసుకోవాలనే ఆశను వదులుకో, అర్థమవుతుందా? సూర్య, ఈ పెళ్లి మాత్రం జరగకూడదు. ఎందుకు చెప్తున్నానో విను సూర్య. కూతురికి ఇష్టమైన వాడిని ఇచ్చి పెళ్లి చేశావు, ఆ బంధాన్ని నిలబెట్టు. లేదు, నేను నిలబెట్టను. సీఎం గారు, నేను మీకు మాట ఇస్తున్నాను, నేను పెళ్లి పెద్దగా రాజు శ్వేతల పెళ్లి చేస్తాను అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే మీరు చెప్పేది చెప్పారు కదా, నేను కూడా చెప్పేది వినండి. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో కూడా నేను కూడా చూస్తాను, ఈ పెళ్లి జరగనివ్వను అని విరూపాక్షి అంటూ ఉంటే షాకింగ్గా చూస్తూ ఉంటారు.
అయినా ఏంటండి శుభమా అని లగ్నపత్రిక రాసుకుందామని పెట్టుకుంటే ఇలాంటి జరుగుతుంది. మీరేం కంగారు పడకండి సీఎం గారు, ఈ పెళ్లి ఎలాగైనా జరుగుతుంది. పద అమ్మ రూప అని అంటూ అక్కడి నుండి సూర్యప్రతాప్ తీసుకెళ్తూ ఉంటే, అమ్మ రూప నువ్వేం కంగారు పడకమ్మా, నేను ఈ పెళ్లి ఆపి తీరుతాను అని విరూపాక్షి అంటూ ఉంటుంది. అప్పుడు ముత్యాలు మాత్రం కోపంగా అన్నయ్య గారు అని అనగానే, ఈ పెళ్లి మాత్రం జరగనివ్వను, ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది, రేపే గుళ్ళో పెళ్లి పెట్టుకుందాం అని ముత్యాలు చెప్పగానే ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను ముత్యాలు, ఇక అన్నయ్య గారు మీరు వెళ్ళండి అని అనగానే వెంటనే పద అమ్మ అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటారు. నా కూతురు గురించి ఆలోచించకుండా ఇంకొక పెళ్లి చేయాలనుకుంటున్నావు, మంచిది ముత్యాలు, కానీ నేనేంటో చూపిస్తాను. అలాగే రాజు, నువ్వు నా కూతురికి అన్యాయం చేస్తున్నావు, నీకు నువ్వు ఆలోచించుకుంటే మంచిది. ఇక పదండి అన్నయ్య గారు అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఆ విడాకుల పేపర్ని చూసి వెంటనే క్రింద పడేస్తాడు. ఏంట్రా అయ్యా నువ్వేం చేస్తున్నావు, ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు? అది కాదురా అయ్యా, ఈ పెళ్లి జరగకపోతే మాత్రం ఇక ఈ అమ్మ బ్రతకదు. పంతులు గారు రేపే అన్ని ఏర్పాట్లు చేయండి గుళ్ళో అని విధంగా చెప్పగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఎరా నువ్వేం బాధపడకురా, విరూపాక్షి అమ్మగారు ఈ పెళ్లి ఆపుతానని చెప్పారు కదా, ఖచ్చితంగా ఈ పెళ్లిని ఆపుతారు, ఆపి తీరుతారు అని అప్పలనాయుడు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం విరూపాక్షి మాట్లాడిన మాటల్ని సూర్యప్రతాప్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రూప కూడా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆభరణాలు అన్నీ కూడా చూస్తూ ఉంటారు. పెళ్లి శారీ మమ్మీ ఇది చాలా బాగుంటుంది కదా అని శ్వేత అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం రేపు గుళ్ళో నా అల్లుడికి శ్వేతతో పెళ్లి జరగబోతుంది. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే నా కూతురు రాజు ఒకటే ఎలా నువ్వే చూడు తల్లి, ఎలాంటి ఆటంకాలు మాత్రం ఉండకూడదు. అమ్మా నువ్వు ఎందుకో కోరుకుంటున్నావో మనసులో నీ కోరిక ఏంటో నాకు తెలుసమ్మా. అయినా ఇదంతా ఆ భగవంతుడు సృష్టి అని అనుకోవాలి. ఆ దేవుడు రాశాడు కాబట్టి నువ్వు అందరి ముందుకు వెళ్ళగలిగావు. నీ కూతురు వల్లే కదా, లేదంటే నువ్వు అందరి ముందు వెళ్ళేదానివా? నేను కూడా విజయాంబిక చెంప పలగొట్టేదానినా? ఇదంతా కూడా నీ కూతురు వల్లే జరిగింది కదా. ఏది అక్కడ ఆ దేవుడు లిఖిస్తాడో ఇక్కడ అదే జరుగుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో అమ్మా, ఎప్పటికైనా మంచే గెలుస్తుంది. ఖచ్చితంగా రేపు జరగబోతున్న పెళ్ళి జరగదమ్మా అని విధంగా విరూపాక్షితో చెప్తూ ఉంటాడు స్వామీజీ. మరోవైపు మాత్రం విజయాంబిక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఇన్నాళ్ళు కూడా ఆయన దగ్గరే ఉందా ఈ విరూపాక్షి? ఇప్పుడు ఎలా ఇలాగే వదిలేస్తే మాత్రం ఎప్పటికైనా ప్రమాదమే. నా గురించి ఎప్పటికైనా చెప్తుంది. ఏదో ఒకటి నేనే బాగా ఆలోచించాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది విజయాంబిక. మరోవైపు మాత్రం అక్క అని అనగానే ఏంటి తమ్ముడు అని అంటూ ఉంటే అప్పుడు రూప మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది.